Welcome to Eagle Media Works. అర్ధరాత్రి అయితే చాలు ఆ గుడిలోంచి వింత శబ్దాలు. అయినా అక్కడి వారికి ఆ గుడి ఎంతో పవిత్రం. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశేషాలేంటి ఒక్కసారి చూద్దాం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, లక్ష్మీ సరస్వతి పార్వతీలకు మూలమైన అమ్మ. అందరి అమ్మల కన్నా అధికారాలైన అమ్మ రాక్షసుల తల్లుల కడుపుకు చిచ్చుపెట్టి తనను మనసులో నమ్ముకున్న దేవతల తల్లుల మనసులో నిలిచి ఉండే అమ్మ దయాసాగరి అయిన దుర్గాదేవి. మహిమలెన్నో ఈ భూమి మీద అడుగడుగునా కనబడుతూ ఉంటాయి. అలాంటి మహిమల్లో అరుదైనది అమ్మవారు మాట్లాడటం. అక్కడి స్థానికులు చెబుతున్న విషయాల ప్రకారం అర్ధరాత్రిలో ఆ ఆలయం నుంచి శబ్దాలు వినిపిస్తున్నాయని, ఆ విషయం తెలుసుకోవడానికి వెళ్ళగా ఏవేవో మాటలు వినిపిస్తున్నట్టు చెబుతున్నారు ఆ ఆలయ అర్చకులు. అలాగే ఈ ఆలయంలో పనిచేసే అర్చకులకు ఈ విషయం అంతుపట్టడం లేదు. కొంతమంది వైజ్ఞానికవేత్తలు ఆ విషయం తెలుసుకోవడానికి వెళ్ళినా వారికి ఆ రహస్యం ఏమిటో అంతు చిక్కడం లేదు. అయితే ఈ ఆలయంలో పూజలు తరచూ చేస్తూ ఉంటారు. తాంత్రిక శక్తుల వలన ఈ విధంగా జరుగుతుందని స్థానికులు భావిస్తున్నారు. కానీ ప్రధాన పూజారులు మాత్రం అమ్మవారు మాట్లాడుతున్నారని చెబుతున్నారు. ఇప్పటికీ ఇది చాలామందికి అంతుపట్టని రహస్యంగానే మిగిలిపోయింది. ఈ వింత బీహార్లో నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయంలో జరుగుతూ ఉంది. దుర్గమ్మవారు రాజేశ్వరి బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులచే పూజలు అందుకుంటున్న ఈ గుడిలో జరుగుతున్న దీన్ని ఛేదించడానికి ఎవరికీ తరం కావట్లేదు. ఆ విధంగా అమ్మవారు మాట్లాడుతుందని భక్తుల నమ్మిక. జగజ్జనని అయిన అమ్మవారు మరెన్నో చోట్ల అంతుచిక్కని రహస్యాలు మానవ మేధస్సుకు సవాలుగా మారుతున్నాయి. సైన్స్ అనేది పదార్థం వరకే వెళుతుంది, కానీ శాస్త్రం యథార్థాన్ని చెబుతుందని కొంతమంది వైదిక మేధావుల మాట. ఏది ఏమైనా మనం నమ్మి కొలిచే శక్తి స్వరూపిణిగానే నమ్ముదాం, ఆ అమ్మవారి కృపకు పాత్రలమవుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.